కలియుగంలో నామం చేయడానికి కూడా ఏం చెప్తాం? ఖాళీ లేదండి, టైం లేదండి, కుదరలేదండి. భోజనం చేయడానికి మాత్రం కుదురుద్ది, నామం చేయడానికి మాత్రం ఖాళీ లేదండి. ఎందుకంటే మనకి బుర్ర పని చేయట్లేదు. ఎందుకని శరీరానికి భోజనం ఎంత ఇంపార్టెంటో ఆత్మకి నామం అంత ఇంపార్టెంట్. మేము లాస్ట్ టైం చెప్పుకున్నాం, చెప్పాను లేదు గుర్తురావట్లేదు. ఒక వాహనంలో ఒక డ్రైవ్ చేసుకుంటూ వెళ్తుంటే చెప్పానండి, అతనికి ఆకలి ఇస్తుంది అనుకో, ఏం చేయాలైనా భోజనం చేయాలి. అలా కాకుండా ఆ వాహనానికి పెట్రోల్ కొట్టించాడు ఫుల్గా, ఈయన భోజనం చేయలేదు, అప్పుడు ఈయన ఆకలి జరుగుతుందా? సేమ్ అలాగే మనం కూడా ఈ వాహనానికి, ఏ వాహనానికి, శరీరం అనే వాహనానికి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ పెట్టి లోపల ఉన్న డ్రైవర్ ఎవరు? ఆత్మ. ఆయనకి ఏం పెట్టట్లా, పైగా హ్యాపీగా లేవేంటని ఆలోచిస్తున్నాం. ఇది అర్థం, నాకు ఎందుకు హ్యాపీ లేదు, ఎందుకు నా ప్రశాంతం లేదు అని అడుగుతున్నాం. ఎందుకంటే నువ్వు భోజనం చేయట్లేదు కదా. భోజనం అంటే ఎవరు? ఆత్మకి ఫుడ్. ఏంటిది? నామం, భగవంతుడి సేవ. అది ఎప్పుడైతే చేయట్లేదో ఆత్మకి హ్యాపీనెస్ రాదు. మీకు అర్థమవుతుందా? అందుకని మీరు మీరు నామం చేస్తున్న వాళ్ళు చాలా మంది మేము అడుగుతూ ఉంటాం, చాలా హ్యాపీగా ఉంచుతాం. ఎందుకని? ఆత్మకి భోజనం పెట్టి చేపలు నీటిలోంచి తీసి చక్కగా స్టార్ హోటల్ తీసుకెళ్ళి ఒక మంచి పదివేల రూపాయలు రూమ్ బుక్ చేసి, అవునా, సెంట్రల్ ఏసీ, హోమ్ బెడ్, మంచి టీవీ, తర్వాత పక్కన మొబైల్ ఫోను, రకరకాల తినుబండాలు, డ్రింక్స్ అన్ని పెట్టి ఎంజాయ్. ఎప్పుడు చూసిన నెలలో ఏముంటాం, డైరెక్ట్గా ఎంజాయ్ చేయి అన్నాం అనుకోండి, చేప హ్యాపీగా ఉండదా? సేమ్ చేపకి ఆనందం ఎక్కడి నుంచి వస్తుందంటే నీళ్ళతోనే వస్తుంది. ఆత్మకి ఆనందం భగవంతుడి నామం, భగవంతుడి సేవతోనే వస్తుంది. దాన్ని వదిలేసి మనం షాపింగ్ చేస్తే హ్యాపీగా ఉంటాం, సినిమాకి వెళ్తే హ్యాపీగా ఉంటాం, లేకపోతే పబ్కి వెళ్తే హ్యాపీగా ఉంటాం, రోడ్డు మీద అలా బల రోడ్డు మీద తిరిగితే హ్యాపీగా ఉంటాం అని అనుకుంటున్నాం. కానీ హ్యాపీనెస్ రాదు. ఎట్లా వస్తుంది? భగవంతుడి నామము సేవ ద్వారానే వస్తుంది. ఎందుకంటే భగవంతుడి నామము సేవ చేపకి నీటితో ఎలాంటి సంబంధమో ఆత్మకి భగవంతుడికి సంబంధం లేకుండా హ్యాపీనెస్ రాదు, రాదు, రాదు. అర్థమైందా? ఇది అర్థమైతే ఏం చేస్తాం? ఇప్పుడు ఆత్మకు భోజనం పెట్టడం మర్చిపోం. అవునా? మర్చిపోయానండి, భోజనం తెలియదు అలా అంటామా? అంటారు మీరు. చుట్టాలు ఇచ్చాను మర్చిపోయి భోజనం చేయలే అంటారా? కానీ మాతో ఏం చెప్తారు తెలుసా? చుట్టాలు ఇచ్చాను మర్చిపోయాను భోజనం నామం చేయడం అంటారు. అన్ని ఆత్మ విలువ తెలియట్లేదు. ఆత్మ లేకపోతే శరీరానికి విలువ లేదు. శరీరాన్ని శవం అంటాం, తీసి బయట పడేస్తారు. శరీరానికి విలువ ఇచ్చి ఆత్మకు విలువ ఇస్తే వాడు తెలియని వాడు, ఆత్మ విలువ ఇవ్వకపోతే వాడు తెలివితో దద్దమ్మ అని భగవద్గీత కృష్ణుడు తిట్టాడు వాడు. ఓకేనా? చాలు ఇక్కడ వరకు. ఇక్కడ వరకు అర్థమైతే నెక్స్ట్ వరకు కొంచెం ముందుకు వెళ్ళచ్చు. అర్థమైతే ఏం చేస్తాం?
అర్థమైతే అనుసరిస్తాం, అర్థమైతే అనుసరిస్తాం, ఆచరిస్తాం. ఇప్పుడు నేను ఒక ట్రాఫిక్ పోలీస్ చెప్తున్నాడు, దయచేసి ఎడం పక్కన నడవండి అని. అలాగే సార్ అని కుడి పక్కన వెళ్తాను అనుకోండి, అరే అర్థమైందా? అరే నీకు అర్థం కావట్లేదా? అర్థమైంది సార్ అని చెప్పి మళ్ళీ కుడి పక్కన వెళ్తాడు అనుకోండి, వాడికి అర్థం కాలేదు. అట్లాగే మనం కూడా అర్థమైంది అంట అంటారు. అర్థమైందంటే ఏం చేయాలి? ఇంప్లిమెంటేషన్, ఇంప్లిమెంట్ చేయాలి, ఆచరించాలి. ఆచరిస్తే వాడికి అర్థమైంది. ఆచరించట్లేదంటే వాడికి ఏమీ అర్థం కావట్లేదు అని అర్థం. ఇప్పుడు గేదె దగ్గరికి వెళ్ళి హరే కృష్ణ అన్నా కూడా అది కూడా ఎలా ఉంటుంది? మీరు కావాలంటే చెక్ చేయండి. నేను చాలా రెండు మూడు సార్లు చెక్ చేశాను. గేదె దగ్గరికి వెళ్ళి హరే కృష్ణ అన్నాం అనుకోండి, గేదె ఉంటుంది అంటే దానికి అర్థం పెట్టాలి. అది హరే కృష్ణ అన్నామని అంటుందా? అవును. కానీ మనకు అనగలిగే అవకాశం ఉందా లేదా? భగవంతుడు మంచి నాలుగు ఇచ్చాడా? మీరందరూ హరే కృష్ణ అనగలరు కదా. అనగలిగి కూడా అనలేదు అనుకోండి, దానికి మనకి తేడా ఏముంది చెప్పండి? అది కూడా ఎలాగండి, మనం కూడా ఎలాగన్నా చెప్పండి. అందుకని మనం మనుషులు భగవంతుడు ఇచ్చిన గొప్ప అవకాశం, భగవంతుడు నామం చెప్పగలం, వినగలం, ఆచరించగలం కూడా. అలా చేయకపోతే ఎనభై నాలుగు లక్షల జన్మల్లో మానవ జన్మ ఇచ్చిన ప్రయోజనం ఏముంది? అందుకోసం అర్థం చేసుకుని, ఇంకోటి ఎగ్జామినేషన్ ఎప్పుడో ఉందనుకోవద్దు, వెంటనే ఉంది కాబట్టి వెంటనే రెడీగా ఉండాలి మనం. అవునా? ఎప్పుడు ఉందో మనం చెప్పగలం, వెంటనే అలర్ట్గా ఉండాలి, రెడీగా ఉండాలి. ఓకే, బాగా ఎక్కువ నామం చేస్తే లాస్ట్ మినిట్లో మనం ఏమి టెన్షన్ పడకుండా భగవంతుడి నామం స్మరించగలం, లేకపోతే కష్టం. చేస్తారా? ఏంటిది? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ రామ రామ్ హరే హరే. నామం చెప్పేప్పుడు హుషారుగా చెప్పాలి. ఎట్టగాని హరే కృష్ణ హరే కృష్ణ అనకూడదు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ రామ రామ్ హరే హరే. నామాన్ని హుషారుగా చెప్పాలి, యాక్టివ్గా చెప్పాలి. ఎందుకని దొరికినా దొరికినా ఇటువంటి భాగ్యం, ఎంత భాగ్యం దొరికింది అనే ఫీల్తో చెప్పాలి. అవునా? నామం జపించే అవకాశం అది దొరికింది. నామం జపించడం అంటే స్వయంగా భగవంతుడు మనతో పాటు ఉంచుకున్నట్టే. ఓకేనా? భగవంతుడు మనతో పాటు ఉంచుకున్నట్టే. ఇప్పుడు ప్రహ్లాదుడు నారాయణ ఎక్కడున్నాడు అన్నాడు, హిరణ్యకశిపుడు ఇక్కడే ఉన్నాడు అన్నాడు. ఎక్కడున్నాడు? ఎక్కడైనా ఉన్నాడు అన్నాడు. స్తంభంలో ఉన్నాడా అంటే వెంటనే వచ్చాడు. ఎందుకు వచ్చాడు? ప్రహ్లాదుడితో పాటు నా భగవంతుడు ఉన్నాడు అక్కడ. ఎందుకంటే ఆయన ఎప్పుడు నామం చెప్తున్నాడు. అవును. తర్వాత భద్రాచలం రామదాసు భగవంతుడు ఎప్పుడు నామం చెప్తున్నాడు, భగవంతుడు ఆయన కోసం పరిగెత్తుకుని వచ్చాడు. రాలేదా? ఎంతమంది మహాభక్తుల విషయాలు ఎన్నో జరిగినాయి. మనం నామం చెప్తుంటే భగవంతుడు మనతో పాటే. ఇంకోటి, నామం చెప్పేవాళ్ళ మీద ముగ్గురు కాపలా కాస్తుంటారండి. హరినామం చెప్తుంటే ముగ్గురు హరే కృష్ణ మంత్రం జపం చేస్తుంటే హనుమంతుల వారు, గరుత్మంతుల వారు, సుదర్శన చక్రం మూడు కాపలా కాస్తూ ఉంటాయి.
ఎవరిని? నామం జపించేవారు. అది అందుకని మనం అంతకంటే ప్రొటెక్షన్ ఏమని చెప్పండి. ఎవరెవరు కాపలా వేస్తారు? హనుమంతుల వారు, గరుత్మంతుల వారు. సో అందుకని మనం ఈ నామం చెప్తూ పిల్లలతో కూడా, పిల్లల్ని మీరు ప్రొటెక్ట్ చేయగలరా? పిల్లల్ని మీరు కాపాడగలరా? వాళ్ళు కాపాడగలరా? మనం స్కూల్ వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో ఎవడో తెలుసు, కాలేజీకి వెళ్ళిన తర్వాత ఏమైపోతారో ఎవడో తెలుసు, ప్రపంచ పరిస్థితులు ఎలా ఉన్నాయి, పిల్లల మీద ఎంత ఘోరాలు జరుగుతున్నాయి. కాబట్టి మనం ఏం చేయాలి? పిల్లలకు కూడా ప్రొటెక్షన్ ఇవ్వాలి. ఎలా ఇవ్వాలి మనం ప్రొటెక్షన్ అంటే? నామం జపించమని చెప్పాలి. డైలీ భోజనం పెట్టే ముందే నామం చేయి, నీకు టిఫిన్ చేస్తాను, నామం చేయి భోజనం పెట్టు. తర్వాత ఇంటికి సాయంత్రం రాగానే నామం చేయి, కూర్చుని స్నానం చేసి ఫస్ట్ నామం చేయండి. ఇట్లాంటి అలవాటు చేస్తే వాళ్ళు పాడవరు, ఇతరులు కూడా బాగు చేస్తారు. ఇది అర్థమవుతుందా? బయట సొసైటీలో మన పిల్లలు మంచి వాళ్ళే, సొసైటీ బాగోలేదు, సర్వనాశనం చేయడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి ఫస్ట్ మనం మనం చేయాలి, వాళ్ళతో కూడా నామం చేయించాలి. ఓకే, హరే కృష్ణ. ఏమైనా సందేహాలు ఉన్నాయా? అర్థమైందియా? ఏమన్నా అర్థమైతే ఏం చేయాలి? చూస్తాం మనం ఆచరిస్తున్నారా లేదా మనం తెలిసిపోతాం. మీరు ఆచరిస్తున్నారు అనుకోండి, నేను కంటిన్యూ వస్తాను. మీరు ఆచరించడం డౌట్ వస్తే ఈ మాతాజీ చెప్పేస్తాను. ఎవరెవరు? సరోజ మాతాజీ. మాతాజీ నేను ఆ ఊరు రాలే మాతాజీ చెప్తాను, ఓకేనా? నాకు ఎందుకంటే ఆచరించకపోతే మేము ఎందుకు రావాలి చెప్పండి? అవునా? భగవంతుడు నామాన్ని ప్రచారం చేస్తాం మేము. ఎవరు ఆచరిస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంకా ప్రోత్సహిస్తాం. ఆచరించట్లేదు అనుకోండి, హరే కృష్ణ, మీరు యమదూతలు చూసుకోవాల్సింది, మేము చూసుకోవాలి. ఓకేనా? స్ట్రైట్గా కూర్చుంటే టూ మినిట్స్ నామం చేద్దాం. జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Jai Shri Krishna Chaitanya Prabhu Nityananda Shri Advaita Gadadhara Srivasadi Gaura Bhakta Vrinda. Hare Krishna. ఈ జపమాలలో నూట ఎనిమిది పోస్టులు ఉంటాయి. నూట ఎనిమిది పోస్టులు అంటే నూట ఎనిమిది ఉపనిషత్తులు, ఉపనిషత్తుల నెంబర్ వన్ నాట్ ఎయిట్. ఈ నూట ఎనిమిది పూసల సమయాన్ని మనం జపించడం మాత్రాన మనం భగవంతుడికి చాలా ప్రీతి కలిగించడం అవుతాం. నూట ఎనిమిది సార్లు జపిస్తానికి ఎంత టైం పడుతుంది? మనకి పది నిమిషాలు టైం పడుతుంది. ప్రారంభంలో మొదట ఒకసారి అంటే ఒక పది నిమిషాలు, సాయంత్రం పది నిమిషాలు, మెల్లగా కొంచెం పొద్దున్న రెండు సాయంత్రం రెండు, పొద్దున్న మూడు సాయంత్రం మూడు, పొద్దున్న నాలుగు సాయంత్రం నాలుగు, ఇట్లా పెంచుకుంటూ వెళ్ళి పదహారు మాలలు జపం చేసే స్థాయికి మీరు వస్తే మీరు వైకుంఠం వెళ్ళడానికి యోగ్యులు అవుతారని ఆచార్యులు చెప్పారు. ఎవరు? ప్రభుపాదులు. అంటే పదహారు మాలల సమయాన్ని మనం పదహారు మాలలు జపం చేయగలగాలి రోజుకి. అంటే ఫస్ట్ లోనే మనం మొదటి రోజు పదహారు మాలలు చేయడం కాదు, మళ్ళీ మొదటి రోజు చేసి రెండు రోజు చేయడం కాదు, సీక్వెన్స్ వెళ్ళాలండి. ఫస్ట్ ఒక మాల, తర్వాత రెండు మాలలు, మెల్లగా నాలుగు ఆరు ఎనిమిది. కొంచెం పెద్ద వయసు వాళ్ళని మాత్రం త్వర త్వరగా పెంచుకుంటూ వెళ్ళిపోవాలి. కొంచెం ఫస్ట్ వాడు ఒకటి రెండు నాలుగు ఆరు ఎనిమిది, ఎప్పటికైనా మనం ఒక నెల రెండు నెలల్లో అయినా కనీసం పదహారు మాలలు చేసే స్థాయికి రావాలి.
అర్థమవుతుందండి? అందుకోసం జపమాలతో ఖచ్చితంగా జపం చేయండి. కొంతమంది అంటారు మేము జపమాలతో చేయండి, మనసులో చేస్తూ ఉంటాం. బ్రహ్మగారికి నాలుగు తలకాయలు ఉన్నాయి. ఎన్ని? మనకు ఒకటే తలకాయ, దాంట్లో సగం పనిచేయదు. సో నాలుగు తలలు బ్రహ్మగారి చేతులు కూడా జపమాలతో చూసుకోండి. శివుడు జపమాలతో జపం చేస్తారు. శ్రీరామ రామ శ్రీరామ రామ శ్రీరామ రామ జపం చేస్తారు ఎవరు? శివుడు. బ్రహ్మదేవుడు నిరంతరం నామం చెప్తూ ఉంటారు జపమాలతో. వాళ్ళకంటే గొప్పవాళ్ళు అయితే మనం జపమాలతో చేయక్కర్లేదు. ఎందుకంటే ఖచ్చితంగా మనం దేనితో చేయాలి? జపమాలతో జపం చేయాలి. అది సిస్టమ్. ఈ జపమాలతో జపం చేయడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. అది సైంటిఫిక్ గా కూడా రుజువు అయింది. అది ఇంకోసారి చెప్తాను మీకు. ఓకే, జపమాలతో జపం చేయడం శ్రేయస్కరం. ప్రతి ఒక్కరు జపమాలతో చేయండి. ఈవెన్ మీరు ఏదైనా ఊరు వెళ్ళినా మీరు ట్యాబ్లెట్ తీసుకెళ్తాం చూడండి, ఇంటికి ఏదైనా ఊరు వెళ్ళినా కానీ ట్యాబ్లెట్ తీసుకెళ్తాం, ఏ ఊరు వెళ్ళినా భోజనం చేస్తాం, అవునా? అట్లా ఎక్కడికి వెళ్ళినా మనం ఏం చేయాలి? ఫస్ట్ ఈ రోజు జపం చేయాల్సిన జపం చేసుకోవాలి. అంతేగాని చుట్టాలింటికి వెళ్ళాను జపం మానేసేది, ఇంటికాడ చుట్టాలు వచ్చాము జపం మానేసి చేయకూడదు. మనం శరీరానికి ఆహారం ఎంత అవసరమో ఆత్మకి భగవంతుడి నామం అంతే అని గుర్తుపెట్టుకోండి. చుట్టాలింటికి వెళ్ళినా వాళ్ళు అడుగుతారు ఏంటి అది సంచి ఏంటని. వెరీ గుడ్, కూర్చోబెట్టి చెప్పండి, నామం చేయాలి, నామం చేయకపోతే మన పని అవుతూ కలియుగంలో రక్షించేది భగవంతుడి నామే అని చెప్తే వాళ్ళు కూడా నామం చేపిస్తే వాళ్ళతో చేపించిన ఫలితం కూడా పొందుతారు. ఓకేనా? ఎందుకని అందరికీ నామం చెప్పే అవకాశం కూడా దొరుకుతుంది మనకి. ఓకేనండి? మనం చేయాలి, ఎదలతో చేయించాలి. ఓకే, అందరూ జపాలు చేయండి. మెల్లగా మనం నెక్స్ట్ వారం టాపిక్ లో మెల్ల మెల్లగా వెళ్దాం. వెళ్ళిన తర్వాత భగవద్గీతను అందరి దగ్గర ఉండేలా చూసుకోవాలి. మీరు అందరి దగ్గరే ఉండాలి భగవద్గీత. ఇంటి దగ్గర నేను హోంవర్క్ ఇస్తాను మీకు, ఇంటికి వెళ్తే ఎలా చదవాలి ఏంటి ఆయన ముందు ముందు. సో ఫస్ట్ బేసిక్ ఐదారు క్లాసులు అయిన తర్వాత భగవద్గీతను ఓపెన్ చేస్తాం. ఓకే, మీరు జపమాలకి భగవద్గీతలు కొనుక్కోవడానికి డబ్బుల గురించి ఆలోచించకండి దయచేసి. ఎందుకంటే వీటికి ఇచ్చే డబ్బులు మూడింటికి వెళ్తాయండి. ఇస్కాన్ అన్నప్రసాదం, తర్వాత ధర్మ ప్రచారం, గోసేవ, మూడింటికి వెళ్తాయి. ఏం దేనికి వెళ్తాయి? అన్నప్రసాదం, ధర్మ ప్రచారం, గోసేవ. ఇప్పుడు చూడండి, మీకు రెగ్యులర్ గా ప్రతి ఊరికి మేము ప్రసాదం పెట్టుకెళ్తాం. ఎక్కడికి వెళ్ళినా తణుకులో అయితే ఐదు వందల మందికి వారంలో ఒకే క్లాస్కి ఐదు వందల మంది కూర్చుంటారు. అలాంటి చోటకి మేము ప్రసాదం మేమే పెట్టుకెళ్ళిపోతాం. తర్వాత ప్రతి సోమవారం గవర్నమెంట్ హాస్పిటల్ రా తాడేపల్లి వాళ్ళకి గర్భిణీ స్త్రీలు పేదవాళ్ళు వస్తారు అక్కడికి, వాళ్ళకి morning eleven to twelve thirty one వరకు మేమే అక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పంపిస్తాం. వీటిలోకి ఈ డబ్బులన్నీ దాంట్లోకి వెళ్తాయి అన్నమాట. అర్థమవుతుందండి? తాడేపల్లిలో ఎవరికైనా చెప్పొచ్చు మీరు, ప్రతి సోమవారం గర్భిణీ స్త్రీలు వాళ్ళ అసిస్టెంట్ ఆవిడతో కూడా ఎవరైనా వెళ్తారు కదా, వాళ్ళ ఇద్దరికి కూడా మనమే బ్రేక్ఫాస్ట్ పెడతాం అక్కడ హాస్పిటల్. సో ఇలాంటి వాటికి ప్రసాదం ఈ కోసం ఈ డబ్బులు వెళ్తాయి. పుస్తకాలు కొన్న డబ్బులు, ఈ జపమాల కొన్న డబ్బులు వాటికి ఉపయోగపడతాయి అన్నమాట. అంటే మనం మనం కొనుక్కోవడమే కాదు, మనకి లాభం, తర్వాత సేవ చేసే ఫలితం కూడా లభిస్తుంది. ఓకేనండి? హరే కృష్ణ. త్వరగా రండి, అక్కడ ప్రసాదం ఉంది తీసుకోండి. ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు ఆదివారాలు గుడికి రావడానికి ట్రై చేస్తాం. ఆదివారాలు ఆల్రెడీ.
ఆదివారాలు ఎయిట్ థర్టీ నుంచి పది గంటల వరకు సత్సంగం జరుగుతుంది. రోజు జరుగుతుంది, నేను అది చెప్పట్లేదు. ఎయిట్ థర్టీకి భాగవతం రోజు జరుగుతుంది. ఎప్పుడన్నా కుదిరితే రండి, కానీ వారం రోజు eight thirty to ten o'clock వరకు భాగవతం వినడానికి ట్రై చేయండి ఆదివారం మన కాడిపల్లిలో. అప్పుడు టెన్ ఓ క్లాక్ మేమే లంచ్ పెట్టి పంపిస్తాం, లంచ్ భోజనం ఫుల్ మీల్స్ ప్రసాదం పెట్టి పంపిస్తాం, తీసుకొని చేయొచ్చు. అవకాశాలు చెప్తున్నాను, మీరు చెప్పిన వాటిని ఎంత ఉపయోగించుకోగలిగితే అంత ఉపయోగించుకోవడానికి ట్రై చేయండి. ఓకే, పనులు ఎప్పుడూ ఉంటాయి. లాస్ట్ మనం వెళ్ళడానికి అరగంట ముందు పెద్ద పనులు ఉంటాయి, మనకు ఉన్నాయి కానీ ఉంచేస్తారు, నెమ్మది లాక్కి వెళ్ళిపోతారు. ఎందుకంటే టైం పనులు ఉన్నాయి, పనులన్నీ భగవంతుడి సేవని వాయిదా వేసుకోకండి. ఓకే, హరే కృష్ణ. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై, జగద్గురు శ్రీమద్ భగవద్గీత కీ జై, అనంత కోటి వైష్ణవ की జై, గౌర ప్రేమానందే. తీసేయండి ఇక్కడ పెట్టారు.
అందరూ వంద రూపాయలు తెచ్చుకోండి, జబ్బెగ్లు మాలలకి. ఎలా చేయాలో నెక్స్ట్ వీక్ నేను చెప్తాను.
రండమ్మా, రా రా హరే కృష్ణ తల్లి రా.
జప జపం చేస్తా కదా మనసులో అవసరం
లైన్లో
అదేముంది, ఎవరైనా చేసుకోవచ్చు.
ఒకటి ఒక కవర్ ఉండిచ్చేయండి. ఒక కవర్ మీద మీరు తీసుకోండి. అంటే రెండు ఒకటి రెండు ఉంటాయి. అది ఇది తీసుకోండి. ఒక ఎలా ఉండిచ్చేయండి. ఇది ఈ పై తీసేసుకోండి.
ఈ ఈ ఎవరికి ఇద్దామా?
ఆ యాక్సిడెంట్ తీసేసుకోండి పైన తలంబ్రాలు.
రండి. ఆగండి, ఆగండి, ఆగండి. అలాగే రండి.
అవి ఉండిచ్చేయండి.
ఆగండి.
ఇద్దామంటే వాళ్ళకి ఇస్తారా?
అవి మీరు తీసేసుకోండి.
చిన్నమ్మని ఇవ్వండి, మళ్ళీ వెళ్ళిపోతారు వాళ్ళు.
అమ్మ ఆగండి. అలాగే.
ఇప్పుడు కుర్చీ వేద్దామంటే నేను లేవడానికి
అలాగండి, అలవాటే. అందులో ఈయన క్లాస్ చేసేటప్పుడు డిస్టర్బ్ చేయకూడదు.
మాట్లాడకూడదు, మాట్లాడకూడదు. మామయ్య బయట కూర్చున్నారా?
గట్టిగా పట్టుకోండి. పట్టుకోండి. పర్లేదు, చాలు చాలు. గట్టిగా పట్టుకోండి. గట్టిగా పట్టుకున్నారా? ఇదే పట్టుకోకపోతే భక్తి ఏం పట్టుకుంటాం ఇంకా?
మీరు వెళ్తారా? ఇచ్చేస్తారు ఇప్పుడు.
మీరు ఇచ్చేయండి అంటున్నాను.
సంచి వాళ్ళు ఇచ్చేస్తారు. చిన్నమ్మని.
ఇదిగో మీరు ఇచ్చేయండి కదా.
ఉమ్.
ఈ క్లాతులు ఉంచండి, మళ్ళీ సారి వచ్చినప్పుడు ఇలా సెట్ చేసి.
దేంట్లో ఒక కిరీటం పెట్టుకునేవారు మన బాబు.